హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే కదండి. సో ఈ రోజున వచ్చేసి శనివారం మార్చి 15వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎవరికైతే Rythu Bharosa అయితే డబ్బులు అయితే రాలేదో వాళ్ళకైతే ఈ రోజున డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో ఈ రోజున వచ్చేసి ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుగా డబ్బులు అయితే వస్తున్నాయి. దాంతోపాటు వచ్చేసి మనకైతే కొత్త పాస్ పుస్తకాలు పొందిన వారికి ఏమైనా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందా లేదా అని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే మనకైతే అడుగుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి ఈ రోజు ఈ వీడియోలో మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఈ సంవత్సరం 2025 జనవరి 26వ తారీఖున వచ్చేసి Rythu Bharosa పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. గతంలో కూడా మనకైతే చూసుకుంటే రైతు రుణమాఫీ అయితే చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, 2 లక్షల రుణమాఫీ అయితే చేసింది కదా. దాని తర్వాత వెంటనే ఈ డబ్బులు వస్తాయని చాలామంది అనుకున్నారు. కానీ మనకి దాదాపు ఒక 7 నెలల తర్వాత వచ్చేసి ఈ పథకం అయితే ప్రారంభించారు. కాబట్టి ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో దాదాపుగా ఒక 9,000 కోట్ల రూపాయలు అనేది మన రైతుల ఖాతాలో వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం తరపున అయితే ఇవ్వడం అయితే జరగాలండి. కానీ ఇప్పుడు దాకా వచ్చేసి మన తెలంగాణలో కేవలం 4,225 కోట్లు మాత్రమే జమ చేసింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. మిగతా రైతులకైతే డబ్బులు ఇవ్వలేదని ఇప్పటికే చాలామంది కొన్ని చోట్ల ధర్నాలు అయితే చేశారు. అలాగే ఈసారి వచ్చేసి మనకైతే మార్చి 15వ తారీఖున మన తెలంగాణలో ఉన్న ఏదైతే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారో ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa రాలేదని ఇప్పటికే చాలామంది బాధపడ్డారు. కాబట్టి మొన్నటిదాకా వచ్చేసి రైతులకైతే Rythu Bharosa అయితే ఇవ్వడం అయితే జరిగింది. కొన్ని కారణాల వల్ల మధ్యలో ఆపేసినాం కాబట్టి ఈ రోజు నుంచి మళ్ళీ Rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం జరిగిందండి. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు 1 నుంచి 7 ఎకరాల వరకు అయితే ఎవరికైతే Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే రాలేదో, ఎవరికైతే పెండింగ్ అయితే ఉన్నాయో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజున మళ్ళీ సోమవారం రోజున డబ్బులు అనేది క్లియర్ అవుతున్నాయని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అలాగే కొత్త పాస్ పుస్తకాలు పొందిన వాళ్ళకైతే ఈ వచ్చే వారం నుంచి అయితే డబ్బులు అయితే విడుదల అయ్యే అవకాశం అయితే ఉందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికైతే ఈ నెల నుంచి అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే వస్తాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగింది. సో ఈ రోజున ఎవరికైతే డబ్బులు అయితే వస్తుందో వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్.